Hi friends, ALA AMMULU ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియోస్ పెడుతున్నానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు కావాల్సిన ఇంపార్టెంట్ అయిన టైలరింగ్ చేసేవాళ్ళు అందరికీ ఉపయోగపడే మంచి టిప్ అనేది చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితే మాత్రం ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా యూజ్ అవుద్ది అందరికీ. మనం కుట్టుకునేటప్పుడు దారాలు ఎంత డబ్బులు ఎట్టు కొన్నా సరే మ్యాచింగ్ అనేది గమ్మున దొరకదండి. అందుకని ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు తక్కువలో బడ్జెట్లో చక్కని దారాలు అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ నేను ఏడు వందలు ఎట్టుకున్నానండి బయట కంపెనీదే. కానీ దీంట్లో ఏంటంటే డబల్ కలర్లు ఇచ్చేస్తాడు. డబల్ కలర్లు ఇచ్చేస్తే ఏంటంటే మనకి ఒక్కోసారి అన్నీ ఉపయోగపడేవి ఉండవండి. అలాంటప్పుడు నేను ఏం చేశానంటే ఈ డబ్బా కాకుండా మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పిందనమాట, ఇదిగోండి ఇలా డబ్బా ఉంటుంది కదా, ఈ డబ్బాకి ఇంకోండి డబల్ కలర్స్ చూసారా, ఇలా పెద్ద డబ్బాలో డబ్బా డబల్ కలర్స్ అనేది ఉంటుందండి. ఆ కలర్స్ లేకుండా మనం సింగిల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. తక్కువ బడ్జెట్లో మీకు చాలా యూజ్ అయ్యే ఇదండి, చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇది ఈ దారాలు కంపెనీలో ఒక షాప్ ఉందండి విజయవాడలో, ఆ షాప్లో నేను కొన్నాను అనమాట. ఇదంతా కలిపి తక్కువ రేట్ తక్కువ రేటే పడిందండి. చాలా యూజ్ అవుద్ది. ఇంకోటి చూసారా, అన్ని కలర్స్ ఉన్నాయి. మనకి కలర్స్ అన్నీ ఏ ఏ డ్రెస్ కుట్టాలన్నా కలర్స్ అనేవి చాలా మ్యాచింగ్ అవుద్ది. తక్కువ బడ్జెట్లో మనం సేవ్ చేసుకోవచ్చండి. ఇంకోటి చూసారు కలర్స్, అందుకనే నేను ఇలా తెచ్చుకుంటాను అనమాట. ఇలా తెచ్చుకుంటే మనకు అన్నిట్లకి సరిపోద్ది. అందుకని ఇగోండి దారాలు చూసారా, కలర్స్ లైట్ డార్క్ అన్నీ ఉంటాయండి. దారాలు కూడా చాలా గట్టిగా ఉంటాయండి. ఇది షాప్ అనేది నేను చూపిస్తా, మీరు మెసేజ్ పెడితే నేను విజయవాడలో ఉన్న షాప్ను కూడా మీకు ఒకసారి చూపిస్తాను అనమాట. నేను మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి దారాలు కూడా చాలా గట్టిగా ఉంటాయండి, చూపిస్తున్నాను చూసారా. ఇంకోండి గట్టిగా కూడా ఉంటాయి. అందుకని నేను ఈ ప్యాకెట్ ఎంతో కాదండి, మనకు తక్కువ రేట్లో దొరుకుతుంది, రెండు వందలండి ఈ ప్యాకెట్. మీకు నచ్చితే మాత్రం ఇలా ట్రై చేయండి. మీ డబ్బులు సేవ్ చేసుకుని మనం కలర్స్ మ్యాచింగ్ దొరుకుతాయండి. ముందు మనం ఒక్కొక్క కలర్కి షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడతాం కదా, ఇలా తక్కువ బడ్జెట్లో రెండు వందలు పడుతుందండి. ఈ బాక్స్లో అయితే మనకి ఏడు వందలు పడుతుంది కాబట్టి అది పక్కన పెట్టి మనం ఇలా తెచ్చుకున్నామంటే మనకు అన్నీ దొరుకుతాయి. చక్కగా నీట్గా మనకు కావాల్సిన పండగ టైంలో అయినా సరే మనకు అన్నిట్లో మ్యాచింగ్ అనేది దొరుకుద్ది అనమాట. ఈ షాప్ కూడా మీకు చూపిస్తానండి, మీరు మెసేజ్ పెడితే నేను షాప్ కూడా మీకు చూపిస్తాను. తక్కువ రేట్లో అలా రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నారంటే ఇదిగోండి కలర్స్ చూసారా, లైటు డార్కు మొత్తం కలర్స్ అన్నీ దొరుకుతున్నాయి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో చూస్తే నచ్చితే ఇలాంటిది మీకు చూపిస్తాను షాప్ కూడా, మీరు వెళ్ళి తెచ్చుకోండి అందరూను.
సేవ్ అయ్యే వీడియో అనమాట. ఇది అందరికీ షేర్ చేయండి, చక్కగా అందరూ కూడా సేవ్ చేసుకుంటారు డబ్బుల్ని, అందుకని చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అమ్ముల ఛానల్ ఒకసారి చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీకు ముందుకు వస్తూ ఉంటాను. ఇగోండి దారాలు చూసారా, కలర్స్ ఇగోండి, ఇది ఒక డార్క్, అన్ని కలర్స్ ఉంటాయండి. ఒక్కసారి కనుక మీరు ఒక్కసారి రెండు వందలు ఇటు కొన్నారంటే చాలండి. అలా రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నారంటే, నేను ఏడు వందల యాభైతో పెద్ద ప్యాకెట్ కొన్నానండి, కానీ అన్ని కలర్స్ లేవు. చూసారా, దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి. చూసారా, ఈ కలర్స్ అనేది మనకు అన్నిటికీ మ్యాచ్ అవుతాయి. ఇలా అమ్ముతారనమాట. కాకపోతే మంచి కంపెనీ అనండి, కంపెనీలో ఉన్నాయి ఇవి. కాకపోతే ఏంటంటే తెగిని మనకి ఇస్తారంట, అలా నేను తీసుకుంటాను. ఇలాంటి డబ్బాలో నేను కొన్నాను అనమాట. కానీ రెండు మూడు ప్యాకెట్లు తీసుకుని డబ్బాలో వేసాను అనమాట. మీకు అందుకు చూపిస్తున్నాను ఈ డబ్బాల గురించి. ఈ డబ్బాలో అలా రెండు మూడు ప్యాకెట్లు తెచ్చేసుకుని నేను ఉంచుకుంటానండి. మీకు నచ్చితే కనుక ఇది ఒక్కసారి పరిచయం చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో మనకు అన్ని క్లా రంగులు దొరుకుతాయి అనమాట. మీకు నచ్చితే కనుక ఒక్కసారి చూడండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఈ వీడియో.